మా సోదరు చెప్తున్న శ్రీదేవి, నేను మంత్రిని కావాలని చెప్పి. నేను అంటున్నా, రాజగోపాల్ రెడ్డికి నా యాభై ఆరేళ్ళ జీవితంలో నాకు అడుక్కోవడం తెలియదు. నాకేదైనా కావాలంటే లాక్కుంటా, అడుక్కోను. నాకు కావాల్సింది అది ఎవరిస్తారంటే ప్రజల ఆశీస్సులు, భువనగిరి ప్రజలు, పార్లమెంట్ చేసిన ప్రజలు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవతలోనికి మైండ్ బ్లాంక్ అయ్యే తీర్పు వస్తే అవసరమైతే అధిష్టానం దిగి వచ్చి మంత్రి పదవి ఇస్తుంది. నేను అడుగుతున్నా, నేను ఏ పదవి వెనకాల లేను. మీ అందరి ఆశీస్సులతో, మీ అభిమానంతో, అధిష్టానం మీరు ఇచ్చిన తీర్పుతో వాళ్ళిస్తే తీసుకుంటా. అది కూడా నా కోసం కాదు, మీకోసం. నేను మంత్రి అయితే మా వాళ్ళు ఒకటి చెప్పిండు, నువ్వు హోంమంత్రి కావాలన్నాడు. అరే అట్లా అన్నప్పుడు బాబు, నేను హోంమంత్రి అయితే టీఆర్ఎస్ అందరు జైలు పోతారని చెప్పిండు. కొంపదీసి హోంమంత్రి అయితే మాత్రం ఫస్ట్ జగదీశ్వర రెడ్డి లోపల.